సో హాయ్ గైస్, Bgmi టోటల్గా టూ కొలాబరేషన్స్ ఉండబోతున్నాయి. దానికంటే ముందు మీరు డీసీకి ఫ్యానా, మార్వెల్కి ఫ్యానా, కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేను రెండింటికి ఫ్యానే. సరే, ఇప్పుడు కొలాబరేషన్ దేనికో అర్థమై ఉంటుంది. డీసీతోని కొలాబరేషన్ అయితే ఉండబోతుంది గైస్ మనకి Bgmi లో. సో డీసీలో జోకర్ ఉన్నాయి కదా, సో దానికి సంబంధించిన కొలాబరేషన్ అనమాట. సో ఫస్ట్ ఇమేజ్ చూడండి. సో ఈ విధంగా ఉండబోతుంది. అండ్ అలాగే ఫీమేల్ క్యారెక్టర్ ఒక జోకర్ కూడా ఈ విధంగా తీసుకొస్తున్నారు. ఒక వీడియో క్లిప్ కూడా లీక్ అయింది. సో అది చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూసారు కదా జోకర్ క్యారెక్టర్కి సంబంధించినటువంటి కొలాబరేషన్. సో ఇవైతే రాబోతున్నాయి గైస్. అండ్ దీంతో పాటు ఒక కార్ కూడా ఉండబోతుంది, దాని ఫ్రంట్న బూమ్ అని ఉంది. సో ఈ స్కిన్ అయితే రాబోతుంది, కార్ స్కిన్ కూడా. సో ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే గైస్, ఇంకా చాలా లీక్స్ రావాలి. ఇది నెక్స్ట్ అప్డేట్లో మనకి రాబోతుంది యాక్చువల్లీ. సో నేను చాలా వెయిటింగ్ దీని గురించి. అండ్ ఈ స్టిల్ ఏదైతే కనిపిస్తుందో మీకు ఫస్ట్ ఇమేజ్ చూపించాను కదా, సేమ్ ఇది మూవీలో స్టిల్ ఇది. దీనికి సంబంధించి ఒక అమౌంట్ కూడా తీసుకొస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకో కొలాబరేషన్ అన్నాం కదా, అదేంటంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లేటర్ అని ఒక మూవీ మనకి నెక్స్ట్ మంత్ జూన్లో అయితే రిలీజ్ అవబోతుంది. ఇది ఫుల్ హర్రర్ థ్రిల్లర్ మూవీ అంట. సో దీనికి సంబంధించినటువంటి ఒక కొలాబరేషన్ రాబోతుంది. ప్రజెంట్ ఈ పోస్టర్ మాత్రం వచ్చింది ఈ విధంగా. సో ఇంకా ఫుల్ లీక్స్ కానీ ఏ విధంగా ఉండబోతుంది వాటి గురించి అయితే ఇంకేం రాలేదు. సో ప్రజెంట్ అయితే ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం వచ్చింది గైస్. టూ కొలాబరేషన్స్ అయితే ఉండబోతున్నాయి. మెయిన్గా నేను డీసీ కొలాబరేషన్ కోసం వెయిటింగ్. సో ఇదన్నమాట వీడియో. సరిగ్గా అయ్యో మీకు వీడియో నచ్చింది అనుకుంటాను. ఇంకెవరో వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.